Friends, welcome to PRR all ఇన్ఫోకి స్వాగతం. ఏపీలో ఈరోజు వచ్చిన అప్డేట్ని చూసినట్లయితే రాష్ట్రంలో అర్హులైన కౌలు రైతులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద నిధులనైతే విడుదల చేశారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారని చెబుతున్నారు. బటన్ నొక్కి రైతుల ఖాతాలోకి నిధులను అయితే జమ చేశారని చెప్తున్నారు. ఈ విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు మనము టాపిక్ని చూసినట్లయితే రైతు భరోసా కింద సిసిఆర్సి కార్డులు పొందిన 1,46,324 మంది కౌలు రైతుల ఖాతాల్లో 109.74 కోట్ల రూపాయల పంట పెట్టుబడి సహాయాన్ని రైతుల బ్యాంకు ఖాతాలోకి జమ చేశారు. ఒక్కో రైతుకు 7,500 రూపాయల చొప్పున మొత్తము ఈ పథకం కింద అందిందని చెబుతున్నారు. ఖరీఫ్ సీజన్లో భారీ వర్షాలు, వరదల కారణంగా నష్టపోయిన 11,373 మంది రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద మరో 11 కోట్ల రూపాయలను జగన్ అయితే విడుదల చేశారని చెబుతున్నారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడారు. దేశంలో ఎక్కడ లేని విధముగా కౌలు రైతులకు అటవీ భూములు, దేవాదాయ భూములు సాగు చేసుకుంటున్న రైతులకు కూడా వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నామని అన్నారు. 2023-24 సీజన్కు సంబంధించి కౌలు రైతుల కోసం ప్రత్యేక చట్టాన్ని అయితే తీసుకొచ్చామని గుర్తు చేశారు. రైతుకు నష్టం అనేది జరగకుండా 13 నెలల పాటు కౌలు రైతులకు సంబంధించిన సిసిఆర్సి కార్డును గ్రామ సచివాలయాలలో అందుబాటులోకి తీసుకువచ్చామని పేర్కొన్నారు. సిసిఆర్సి కార్డు పొందిన కౌలు రైతులకు రైతు భరోసాతో పాటు మిగిలిన అన్ని ప్రయోజనాలు అందేలా చేస్తున్నామని వివరించారు. ఇప్పటి వరకు సుమారు 5.28 లక్షల మంది కౌలు రైతులు, 3.99 లక్షల మంది ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు పొందిన రైతులకు 1,122 కోట్ల రూపాయలను నేరుగా వారి బ్యాంకు ఖాతాలోకి జమ చేశామని వైఎస్ఆర్ జగన్ పేర్కొన్నారు. వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా 52.50 లక్షల మంది రైతులకు 31,000 కోట్ల రూపాయలను నేరుగా రైతుల ఖాతాలోకి జమ చేశామని చెప్పారు. రాష్ట్రంలో 10,778 ఆర్బీకేల ద్వారా రైతులకు అన్ని రకాల సేవలను అందిస్తున్నామని జగన్ అన్నారు. ఆర్బీకేలోనే బ్యాంకు సేవలను కూడా అందుబాటులోకి తీసుకొస్తామని, భవిష్యత్తులో కల్తీ లేని విత్తనాలు, ఎరువులు సైతము ఆర్బీకేల నుంచి సరఫరా చేసే గొప్ప వ్యవస్థ గ్రామ స్థాయిలోనే ఏర్పాటవుతుందని చెప్పారు. ఆర్బీకేలో బ్యాంకు వ్యవస్థను అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching videos.